మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. మరి దేవునికి ఎవరిష్టులు తెలుసా? ఎవరైతే యథార్థముగా ఉంటారో, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా యవనస్తుల జీవితాలకు వచ్చేసరికి తల్లిదండ్రులు చూడట్లేరు కదా, నా ఫ్రెండ్స్ ఎవరు చూడట్లేదు, నేను ఏం చేస్తున్నాను, సెల్లో ఏం చూస్తున్నానో ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు మాత్రం ప్రతినిత్యము నిన్ను నన్ను గమనిస్తూనే ఉన్నాడు. మనందరికీ తెలుసు, 121వ కీర్తనలో ఏమంటుందంటే, ఆయన ఎప్పుడు పండుకోడంట, కునుకనే నిద్రపోని దేవుడు అంట. ఒకవేళ పండుకుంటే మనం చూడకపోవచ్చు, కానీ ఎప్పుడు నిద్రపోకుండా నిన్ను నన్ను గమనిస్తూనే ఉన్నాడు. నీ గురించి నా కోసము మరి ప్రార్థిస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, ఇంకా ఛాన్స్ ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఇంకా మారుతావు, ఇంకా ఆయనలోకి వస్తావు, ఇంకా టోటల్ సబ్మిషన్ కలిగి జీవిస్తావని ఆయన ఒక రోజు వస్తుంది. అది చాలా రియల్. మన లైఫ్ టైంలో ఏ రోజులు అంటే మన బర్త్ డేస్, లేకపోతే మన లైఫ్లో చాలా ఒకేషన్స్ ఉండొచ్చు, స్పెషల్ డేస్ ఉండొచ్చు, కానీ పుట్టిన ప్రతివాడు మరణించాలి కనుక మరణము తర్వాత ఒక్క నిమిషంలోనే మనము దేవుని ఎదుర్కొనే వారిగా ఉంటాం. ఒకవేళ దేవుని బిడ్డలుగా జీవిస్తే పరలోకంలో, లేకపోతే నరకంలో ఉంటాం. మరి ఉట్టి పరలోకం నరకమేనా అంటే, మరి పరలోకానికి వెళ్ళడానికే కదా మనం ఇంతగానో దేవుని కోసం జీవిస్తున్నాం. దేనికోసం జీవిస్తున్నాం మనం? చాలాసార్లు మనం మనుషుల కోసం జీవిస్తుంటాం, వాళ్ళు ఏమనుకుంటారో కాబట్టి మనం ఈ పనులన్నీ చేయాలి. దేవునికి ఇష్టమా లేదా, దేవుని చిత్తమా లేదా అని ఎవరము ఆలోచించాం. కానీ ఇక్కడ ఏమంటున్నా తెలుసా? యథార్థముగా ఆయన ఎదుట యథార్థముగా జీవించాలి. నువ్వు అనుకోవచ్చు, అక్క నేను మంచిగా జీవిస్తున్నానని ఎవరు చూడట్లేరు కదా, God will reward. నేను 11:20లో చూసినట్లుగా యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టలు. మరి ఈ యొక్క ఇష్టమైన వారి గురించి అనేక మంది దేవునికి ఇష్టంగా జీవించారు ఈ లోకంలో. బైబిల్ గ్రంథం చూసినట్లయితే అనేక మంది ఉన్నారు. దాంట్లో స్పెసిఫిక్గా బైబిల్లో మ్యాన్ ఆఫ్ కంప్లీట్ Integrity అని ఒక వ్యక్తిని గురించి దేవుడు యేసు ప్రభువారి లోకంలో ఉన్నప్పుడు అనడం మనం చూస్తాం. అదేంటంటే యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఏమని ఉంటుందంటే, అక్కడ ఒక వ్యక్తిని గురించి రాయబడి ఉంటుంది. అదేంటంటే నేను ఇంగ్లీష్ చదువుతున్నాను. John chapter 1 verse 47. Now here is a genuine son of Israel, man of complete integrity. ఇక్కడ ఏమని రాయబడిందంటే కంప్లీట్ ఇంటిగ్రిటీ, యథార్థముగా కపటము లేని వాడుగా మరి యేసు ప్రభువారు ఒక వ్యక్తిని గురించి అంటున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే యేసు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడైన నతానియేలు. మరి చాలా సార్లు మరి నతానియేలు గారి గురించి ఎక్కువ రాయబడలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయము ఇంకా 21వ అధ్యాయంలో మాత్రమే ఆయన గురించి రాయబడి ఉంటుంది. చాలాసార్లు ఆయనని బర్తలోమైగా కూడా అంటారు. ఇవన్నిటిని పక్కన పెడితే మరి దేవుడు ఆ యొక్క వ్యక్తిని గురించి ఏమి చూసి, నేను అనుకుంటున్నాను ఏమి చూసి గాడ్ జీసస్ ఎట్లా అన్నాడు ఈయన ఇంటిగ్రిటీ కలిగిన ఒక వ్యక్తి అని, యథార్థ వ్యక్తి ఉందని ఎలా అంటున్నాడు అని. ఎందుకంటే మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ జీసస్ యొక్క ఫస్ట్ డిసైపుల్స్ గురించి రాయబడి ఉంటుంది. అక్కడ పేతురు గారు, అలాగే యోహాను, యాకోబు, అలాగే ఫిలిప్పు, అలాగే నతానియేల్ గారు, వీళ్ళందరూ ఒకే ఊరికి సంబంధించిన వారు. వారు ఒకటే ఊరు వారు. అలాగే వాళ్ళ యొక్క ప్రొఫెషన్ ఏంటంటే ఫిషర్మ్యాన్, చేపలు పట్టేవారు. అయితే వారు యేసు ప్రభు వారిని మరి మొదటగా వాళ్ళు కలుసుకున్నప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారంటే, ఇక్కడ యోహాను సువార్త 1వ అధ్యాయము 35 నుంచి చూసినట్లయితే అక్కడ మొదటి శిష్యులను గురించి రాయబడి ఉంటుంది. దాంట్లో 40వ వచనంలో యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేము మెస్సియాను కనుగొంటిమని అతన్ని చెప్పిరి. ఇక్కడ ఆండ్రూ, పీటర్, ఇంకా జేమ్స్, జాన్తో పాటు ఇంకో శిష్యుడు కూడా ఎవరంటే నతానియేలు గారిని పరిచయం చేసిన, దేవునికి పరిచయం చేసిన ఎవరంటే ఫిలిప్పు అనే దేవుని యొక్క డిసైపుల్. ఆయన ఏం చెప్తాడంటే మనం నిజమైన దేవుణ్ణి కనుగొన్నాం, దేవుని కుమారుని కనుగొన్నాం అనగానే ఈయన వెళ్ళి ఎక్కడి నుంచి అనగానే నజరేత్ నుంచి అంటే నతానియేలు గారు అంటారు, నజరేత్ నుంచి ఏదైనా మంచిది వస్తుందా అని క్వశ్చన్ చేస్తాడు. మేబీ గాడ్ ఆయనలో ఉన్న ఈ యొక్క ధైర్యాన్ని చూసారేమో, విశ్వాస లేకపోతే ధైర్యాన్ని చూసి ఆయన జీసస్ ఏమంటాడు దానికి నెక్స్ట్ రిప్లై ఇస్తాడు. ఫిలిప్ గారు తీసుకొచ్చి చూపిస్తే ఇంకో ఈయననే దేవుని కుమారుడు అని చెప్పాం కదా అని చెప్పంగానే కామ్గా ఉండి అబ్జర్వ్ చేస్తుంటే జీసస్ అంటాడు, జీసస్ ఈ మాటలని చెప్తుంటాడు ఏంటంటే కపటము లేని వ్యక్తి ఈయన అని అనంగానే నతానియేల్ గారు ఇక్కడ ఆ కాన్వర్సేషన్లో ఏమని ఉంటుందంటే, నువ్వు ఎక్కడున్నావు అంటే ఫస్ట్ ఫిలిప్ పిలవక ముందుకే నువ్వు ఎక్కడున్నావో తెలుసా అని చెప్పంగానే అంజరపు చెట్టు కింద ఉన్నావు కదా అనగానే అంటాడు, అయితే నువ్వు నిజంగా దేవుని కుమారుడవే అని అంటాడు. అన్నప్పుడు ఎందుకు నేను ఈ విషయం చెప్పినందుకు నువ్వు నమ్ముతున్నావా నేను దేవుని కుమారుడని అంటే దానికి అక్కడ ఆయన రిప్లై ఏమి ఇవ్వరు. కానీ ఆ దేవుడు చెప్తాడు ఏంటంటే, నువ్వు మనుష్య కుమారుడు పరలోకానికి ఎత్తుకొని పోయినప్పుడు ఎత్తబడినప్పుడు నువ్వు చూస్తావు అని చెప్తారు. అన్నట్టుగానే 21వ అధ్యాయం యోహాను సువార్త 21వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ లాస్ట్కి మరి దేవుడు చనిపోయి తిరిగి లేచినాక అంటే రెసరెక్టెడ్ జీసస్గా ఉన్నప్పుడు ఆయన అనేక సార్లు కనబడతారు ఆయన యొక్క డిసైపుల్స్కి. దాంట్లో ఒకసారి మరి జీసస్ కనబడినప్పుడు నతానియేల్ గారు కూడా అక్కడ ఉంటారు. ఎందుకంటే గాడ్ ప్రామిస్ చేసిండు కదా, నువ్వు తప్పకుండా దేవుణ్ణి కుమారుని చూస్తావు అన్నప్పుడు మరి ఆ పేర్లలో మరి అపోస్తల కార్యంలో ఉంటుంది దేవుడు ఎట్లా అసర్షన్ ఆఫ్ జీసస్ గురించి అక్కడ రాయబడి ఉన్నప్పుడు ఇంకా అనేక సువార్తల్లో ఉంటాయి ఆఖరి అధ్యాయాల్లో. కానీ అక్కడ స్పెసిఫిక్గా పేర్లు ఉండవు, ఎంతమంది ఉన్నారు ఏంటి అని. కానీ ఇక్కడ మాత్రం యోహాను సువార్త 21వ అధ్యాయంలో మాత్రం ఆయన గురించి ప్రస్తావన ఉంటుంది. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని యథార్థవంతుడు అని అనడానికి కారణం ఏంటంటే వారి హృదయాన్ని ఆయన చూస్తున్నారు. వారు ఎటువంటి ఆలోచనల కలిగి ఉన్నాడు, మంచి ఆలోచనలు కలిగి ఉన్నారా లేదా, చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నారా. ఇక్కడ.